యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పరలోకపు రాజ్యంలో భార్యాభర్తలు ఉంటారా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, బోధకుడు తన భార్య బ్రతికి ఉండగా ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల వాని సహోదరుడు వాని భార్యను పెళ్లి చేసుకొనిన తన సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషే మాకు వ్రాసి ఇచ్చెను. ఏడుగురు సహోదరులున్నరి. మొదటివాడు ఒక స్త్రీని పెళ్లి చేసుకొని సంతానం లేక చనిపోయెను. కనుక రెండో వాడు ఆమెను పెళ్లి చేసుకొనెను, వాడును సంతానము లేక చనిపోయెను. అటువలనే మూడో వాడును చనిపోయెను. ఇరవై రెండో వచనంలో, ఇట్లు ఏడుగురు సంతానము లేకయే చనిపోయిరి, అందరి వెనుక ఆ స్త్రీ చనిపోయెను. పునరుత్థానమందు వారిలో ఎవనికి ఆమె భార్యగా ఉండును? ఆమె ఆమె ఆ ఏడుగురిని భార్య ఆయను గదా అని అడిగిరి. అందుకు యేసు, మీరు లేఖనములు కానీ దేవుని శక్తి కానీ ఎరుగక ఏం చేస్తున్నారంట? ఎరుగు ఎరుగక పోవుట వలనే పొరపడుచున్నారు. ఇరవై ఐదో వచనంలో, వారు మృతులలో నుండి లేచున్నప్పుడు పెళ్లి చేసుకొనరు, పెళ్లికి ఇయ్యబడరు, కానీ పరలోకమందున్న దేవదూత వలె నుందురు. ఇరవై ఆరో వచనంలో, వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందు మందలి వ్రాయబడెను కానీ గురించిన భాగములో మీరు చదవలేదా? ఆ భాగంలో దేవుడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని అతనితో చెప్పెను. ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాదని మీరు బహుగా పొరపాటు పడుచున్నారని వారితో చెప్పెను. ఈ లేఖన భాగంలో ఒక వ్యక్తి ఒక స్త్రీని వివాహము చేసుకున్నాడు, చనిపోయాడు. మరి ఒకడు చేసుకున్నాడు, చనిపోయాడు. అలా వివాహము ఒక స్త్రీని ఒకరు చనిపోయిన తర్వాత మరి ఒకరు అలా ఏడుగురు చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ పరలోకపు రాజ్యములో పునరుత్థానమందు ఆ స్త్రీ ఎవరికి ఈ ఏడుగురిలో భార్యగా ఉండునంటే, పరలోకపు రాజ్యంలో ఎవరికి భార్య ఉండదు, ఎవరికి భర్త ఉండదు. ఈ భార్యాభర్తల ధర్మము భూమి మీద శరీరముతో బ్రతికినప్పుడే, ఈ శరీరమును వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి భార్య ఉండరు, ఎవరికి భర్త ఉండరు. అందుకే పరలోకపు రాజ్యంలో భార్యలు భర్తలు ఉండరు. వాళ్ళు ఎలా ఉంటారంట పరలోకపు రాజ్యంలో? దేవదూత వలె ఉండును.
దేవదూతలు వలె వారు పరలోకంలో ఉండును. కానీ భూమి మీద భార్యాభర్తలము మనం చనిపోయిన తర్వాత కూడా పరలోకంలో కూడా భార్యాభర్తలుగా ఉంటాము. పరలోకంలో కూడా భార్యాభర్తల ధర్మాలు అనేది లేదు. అయితే మళ్ళీ పరలోక రాజ్యంలో భార్యాభర్తల బంధము లేనప్పుడు మరి ఈ భూలోకంలో భార్యాభర్తలకు ఉన్నటువంటి బంధము అంత విలువైనదంటే భూమి మీద విలువైనది. భూమి మీద భార్యాభర్తల బంధము వారిద్దరూ ఏక శరీరము. క్రీస్తు సంఘమునకు లోబడినట్లు భార్య తన భర్తకు లోబడని వలన, క్రీస్తు సంఘముకు శిరసైనట్టు భర్త తన భార్యకు శిరసై ఉన్నాడు. అది భూమి మీద వివాహం అనబడిన అది మంచి ధర్మమై ఉన్నది. కానీ పరలోకపు రాజ్యంలో ఎవడికి భార్య ఉండదు, ఎవడికి భర్త ఉండదు పరలోకపు రాజ్యంలో. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు, ఒకరు విసురురాయి విసురుచుండగా ఒకరు ఎత్తబడుతారు, ఒకరు విడవబడతారు. భార్య ఎత్తబడచ్చు, భర్త విడవబడచ్చు. లేకుంటే భర్త ఎత్తబడచ్చు, భార్య విడవబడచ్చు. ఒక మంచం మీద ఇద్దరు పడుకుంటారు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. అందుకని ఈ భూమి మీద ఇద్దరు నమ్మకముగా ఉంటే ఇద్దరు ఎత్తబడతారు, ఇద్దరు నమ్మకముగా లేకుంటే ఇద్దరు విడవబడతారు. ఒకవేళ ఒకరే నమ్మకంగా ఉంటే ఒకరే ఎత్తబడతారు. కానీ ఈ భూమి మీద మాత్రమే ఆ భార్యాభర్తల ధర్మం ఉంటుంది. కానీ పరలోకపు రాజ్యంలో ఎవరికి భార్య ఉండదు, ఎవరికి భర్త ఉండదు. అందరూ అక్కడ ఎలా ఉంటారంట? దేవదూతల వలె ఉంటారంట. అందుకే ఆయన అంటున్నాడు అక్కడ అందరూ కూడా దేవదూతల వలె, దూతల వలె మనం ఉంటాము, మహిమ శరీరముతో ఉంటాము పరలోకపు రాజ్యంలో. అందుకని పరలోకపు రాజ్యంలో ఎవరికి భార్య ఉండదు, ఎవరికి భర్త ఉండదు. పరలోకపు రాజ్యంలో ఇదిగో నా భార్య అని చెప్పే ఆ ధైర్యము కూడా ఉండదు, ఆ అధికారము కూడా లేదు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి, అనేకులకు సత్యవాక్యాన్ని పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.